శ్రీదేవీభాగవతం మూడవ స్కందం ఏడవ రోజు పారాయణం. బ్రహ్మదేవుడు నారదుడికి ఇలా వివరిస్తున్నాడు. సత్యవ్రతుడు ఇన్ని మాటలెందుకు? ఆ పరాశక్తిని ధ్యానించడం ఒక్కటే సర్వజ్ఞానానికి రాచబాట. ఆమె యజ్ఞం చెయ్యి నువ్వు, ఆమె పరమ దయామయి. బిందువులేని ఏ అనే శక్తి మంత్రాన్ని జపించాడో మూగవాడు. బిందువు స్మరించకపోయినా సరే అతన్ని దయతలచి మహాకవిగా మార్చింది ఆ పరాంబ. అతనే సత్యవ్రతుడు. అలా బ్రహ్మ చెప్పిందంతా నాకు చెప్పాడు నారదుడు అని క్షణం ఆగాడు వ్యాసుడు. ఎవరా సత్యవ్రతుడు? అతనెలా కవయ్యాడు? మూగిగా ఎందుకున్నాడు? వివరంగా చెప్పు అని అడిగాడు జనమేజయుడు. చెప్పసాగాడు వ్యాసుడు. కోసల దేశంలో దేవదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. సంతానాన్ని ఆశించి పుత్ర కామేష్టి చేశాడు. ఉద్గాతగా గోబిలుణ్ణి నియమించాడు. సామవేదం గానం చెయ్యడంలో గోబిలుడు చాలా గొప్పవాడే. సప్తస్వరాలతో రథంతర సామగానం చేశాడు. అయితే మాటి మాటికి శ్వాస రావడం వల్ల కొంచెం స్వరభంగమయ్యింది. అది భరించలేక, గోబిలా, నువ్వో మూర్ఖుడిలా ఉన్నావు. కొడుక్కోసం నేను యజ్ఞం చేస్తుంటే స్వరభంగం చేస్తావేం అని కసురుకున్నాడు దేవదత్తుడు. మండుకొచ్చింది గోబిలుడికి. ఈ యజ్ఞంలో పుట్టే బిడ్డ మూర్ఖుడవుతాడు అని శపించాడు. అనంతరం దేవదత్తుడు ప్రార్థించడంతో కొన్నాళ్ల తర్వాత కోలుకుని ఆ మూర్ఖుడే మహాసారస్వతవేత్తగా గౌరవించబడతాడులే అని వరాన్ని ఇచ్చాడు గోబిలుడు. యజ్ఞఫలంగా దేవదత్తుడికి కొడుకు పుట్టనే పుట్టాడు. ఉతద్యుడు అని పేరు పెట్టారు అతనికి. గోబిలుడి శాపం వల్ల మూగవాడైన అతనికి అక్షరం ముక్క కూడా పట్టుపడలేదు. చదువులేని వాడికి బ్రాహ్మణ సమాజంలో ఏం గౌరవం ఉంటుంది? అందువల్ల దేవదత్తుడికి కూడా తలకుట్టినట్టు ఉండేది. కొన్నాళ్లకు బాగుపడతాడని గోబిలుడు చెప్పాడే కాని ఆ ఛాయలేమీ లేవు ఉతద్యుడిలో. చివరికి ఇంట్లోంచి తరిమేశారు యజ్ఞపుత్రుణ్ణి. గంగా తీరాన అడవిలో గుడిసె వేసుకుని ఉండసాగాడు ఉతద్యుడు. నోట పలుకు లేదన్న మాటే కాని అతనేనాడు సత్యానికి ఎడంకాలేదు. అతని సత్ప్రవర్తన, సత్యతపం చూసి అందరూ అతన్ని సత్యవ్రతుడు అని పిలిచేవారు. తనకు చదువు రానందున బాధపడుతూ నిత్యం ఏ ఏ అంటూ వెక్కి వెక్కి రోదించేవాడు. మాటలు రాని ఆ యువకుడు నోటికి పట్టిన ఏ ఏలని మననం చేయసాగాడు. మననం వల్ల అది మంత్రంగా పరిణమించింది. ఏం అనే పరాశక్తి మంత్రంలో అనుస్వారం లేని ఏని అదే పనిగా జపించేవాడతను. ఒకనాడు బాణం దెబ్బతిన్న పంది ఒకటి పరుగున వచ్చి సత్యవ్రతుడి కళ్ళ ముందే పొదల్లో దూరి దాక్కుంది. అంతలోనే విల్లంబులు ధరించిన కిరాతుడు పందిని వెతుకుతూ అటువచ్చాడు.
అతనికి సత్యవ్రతుడి గురించి బాగా తెలుసు. అందువల్ల అతను ఇలా అన్నాడు, సత్యవ్రత, నువ్వు సత్యం తప్పవని నేను ఎరుగుదును. అవతల నా భార్యాబిడ్డలు ఆకలితో అలమటిస్తున్నారు. ఒక పందిని వేశాను, అది తప్పించుకుంది. దాన్ని పట్టుకెళ్ళకపోతే నా కుటుంబం ఆకలితో చచ్చిపోతుంది. దయచేసి ఇటుగా వచ్చిన ఆ పంది ఏమైందో చెప్పు అన్నాడు. ఆ మాటలు విని కంగు తిన్నాడు సత్యవ్రతుడు. పందిజాడ చెబితే దాని ప్రాణం పోతుంది, చెప్పకపోతే బోయవాడి కుటుంబం ఆకలి చావు చస్తుంది. సత్యం చెప్పడమా మానడమా? సత్యం చెప్పకపోతే ఎలా? అయ్యో, నాకే చదువు వచ్చి ఉంటే ఎంత బావుండేది అనుకుంటూ ఏ ఏ అనుకుంటూ నిలబడిపోయాడు. సరిగ్గా అప్పుడే పరాశక్తి అనుగ్రహించింది. ఉన్నవాడు ఉన్నట్లుగానే బోయవాడితో ఇలా అన్నాడు, ఏది చూస్తుందో అది పలకలేదు అంటే కన్నుకి మాటలు రావు. ఏది పలుకుతుందో అది చూడలేదు అంటే నోటికి చూపులేదని. స్వకార్యం కోసం వచ్చిన ఓ బోయవాడా, ఎందుకు నన్నిలా పదే పదే అడుగుతావ్ అని పలికాడు సత్యవ్రతుడు. అది విని బోయవాడు తలవంచుకుని వెళ్ళిపోయాడు. ఆ విధంగా దేవి అనుగ్రహంతో వాక్కు వచ్చిన సత్యవ్రతుడు త్వరలోనే మహాకవిగా, పండితుడిగా పేరు పొందాడు. విషయం ఏంటి అంటే ఆ దేవి కృప ఉండాలే కాని అసాధ్యమైనది ఏదీ లేదు అన్నాడు వ్యాసుడు. వ్యాసమహర్షి ఇటువంటి కథలన్నీ విన్న కొద్దీ ఇంకా వినాలనిపిస్తూ ఉంటాయి. ఆ విధంగా దేవి కృపకు పాత్రులైన మహనీయుల కథ మరొకటేదైనా ఉంటే వినిపించు అన్నాడు జనమేజయుడు. వ్యాసుడు కంఠం సవరించుకున్నాడు. మెల్లిగా చెప్పడం మొదలుపెట్టాడు. సుదర్శన రాజు కథ. పూర్వం సూర్యవంశంలో ధ్రువసంధి అనే ఒక రాజు అయోధ్య నగరాన్ని రాజధానిగా కోసల రాజ్యాన్ని ఏలుతూ ఉండేవాడు. అతనికి ఇద్దరు భార్యలు. పెద్ద భార్య కళింగదేశ రాజైన వీరసేన పుత్రిక మనోరమ. రెండవ భార్య ఉజ్జయిని రాజైన యథాజిత్తు కుమార్తె లీలావతి. ఇద్దరు భార్యలతోనూ రాజు సుఖించాడు. ఇద్దరూ గర్భవతులు అయ్యారు. ముందుగా మనోరమ ఒక కొడుకును ప్రసవించింది. అతనికి సుదర్శనుడు అని పేరు పెట్టారు. సరిగ్గా నెల తిరిగేసరికి లీలావతి ఒక కుమారుణ్ణి ప్రసవించింది. అతనికి శత్రుజిత్ అని పేరు పెట్టారు. పిల్లలిద్దరూ దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్నారు. ఆ సమయంలో ధ్రువసంధి వేటకని వెళ్ళి ఓ సింహం బారిన పడి దివంగతుడు అయ్యాడు. అది తెలిసి అటు వీరసేనుడు ఇటు యథాజిత్తు స్వసైన్యాలతో అయోధ్య చేరారు.
ధ్రువసంధి తర్వాత తన దౌహిత్రుడైన సుదర్శనుడే రాజ్యానికి వారసుడు అని వీరసేనుడు, తన దౌహిత్రుడే శత్రుజిత్తు రాజు కావాలని యథాజిత్తు వాదించుకున్నారు. వాదన యుద్ధానికి దారితీసింది. యుద్ధంలో వీరసేనుడు మరణించాడు. అది తెలిసిన మనోరమ, సవతి అయిన లీలావతి దాయాదైన శత్రుజిత్తు తన కొడుకును ఏం చేస్తారో అనే భయంతో మంత్రి అయిన విదల్లుడి సాయంతో కాశీ పారిపోయింది. గంగకి ఆనుకుని ఉన్న అడవులో నిషాదులు ఆమెను దోచుకున్నారు. కట్టుబట్టలతో కన్న బిడ్డతో ఆమె భరద్వాజుడి ఆశ్రమం చేరి శరణు వేడింది. విదల్లుడు, ఆమె, సుదర్శనుడు భరద్వాజుడి ఆశ్రమంలోనే కాలక్షేపం చేయసాగారు. శత్రుశేషం ఉండకూడదని రాజనీతి ప్రకారం మనోరమ సుదర్శనుల జాడ తెలుసుకోవడానికి గూఢాచారుల్ని నియమించాడు యథాజిత్తు. భరద్వాజ ఆశ్రమంలో ఉన్నారని కబురు అందగానే సైన్య సమేతంగా దండు వెళ్ళాడు. అది విని మనోరమ గొల్లుమంది. భరద్వాజుడు ఆమెను ఓదార్చాడు. యథాజిత్తుతో స్వయంగా మాట్లాడాడు. యథాజిత్తు మహారాజా, వశిష్ఠ ఆశ్రమం నుంచి హోమధేనువునెత్తుకుపోయాడు ఒకసారి కౌశికుడు. ఏం సాధించాడు? నా ఆశ్రమం నుంచి మనోరమ సుదర్శులని ఎత్తుకెళ్ళినా నీకదే గతి పడుతుందని హెచ్చరించాడు. సహవత్రులతో సమాలోచన జరిపాడు యథాజిత్తు. బ్రాహ్మీ బలం ముందు తమ తామసం చెల్లది అనుకున్నాడు. వెనుతిరిగి వెళ్ళినా మనసులో పగ మాత్రం అలాగే ఉంది అతనికి. ఒకసారి ఆశ్రమంలోని మునికుమారులతో ఆడుకుంటున్నాడు సుదర్శనుడు. విరలుడి వైఖరి చూసిన ఓ ముని కుమారుడు క్లిబా క్లిబా అన్నాడు. విదలుడు నవ్వుకున్నాడు. సుదర్శనుడు మాత్రం ఆ క్లిబా లో క్లీని పట్టుకున్నాడు. విచిత్రంగా తోచింది ఆ వాక్కు అతనికి. దానికి పూర్ణస్వరం చేర్చి క్లీం అని జపించసాగాడు. క్లీం అనేది కామరాది బీజమంత్రం. అదేది అతనికి తెలియదు. అప్పటికి అతను ఐదేళ్ల కుర్రవాడు కావడం వల్ల ఆ శబ్దం అతన్ని వింతగా ఆకర్షించింది. అందువల్ల అదే పనిగా జపించేవాడు. సుదర్శనుడికి పదకొండు సంవత్సరాలు వచ్చాయి. భరద్వాజుడు అతనికి ఉపనయన సంస్కారం జరిపించాడు. వేదాలు నేర్పించాడు. ధనుర్వేదం నేర్పాడు. నీతి శాస్త్రం నేర్పాడు. కామరాజ మంత్ర జప ప్రభావం వల్ల సుదర్శనుడికి అవన్నీ ఇట్టే పట్టుబడిపోయాయి. ఒకసారి అతనికి దేవీ దర్శనం అయ్యింది. ఆ దర్శనంలో ఆమె ఎర్ర కలువలు, ఎర్రటి నగలు ధరించి ఎర్రటి శరీర కాంతితో గరుడ వాహనం మీద కనిపించింది.
మహానంద పడిపోయాడు సుదర్శనుడు. మరికొన్నాళ్లకు అంబిక అతనికి విల్లు, అమ్ములు, కవచం, తూణీరం ప్రసాదించింది. సుదర్శనుడు ఎదిగి రాటుదేలాడు. అది తెలిసిన శృంగబేర నిషాదరాజు అతనితో స్నేహం కలిపాడు. నాలుగు గుర్రాలు పూంచి మంచి జెండాతో సమస్త సామాగ్రులతో నిండి ఉన్న రథాన్ని సుదర్శనుడికి కానుకగా ఇచ్చాడు. సుదర్శనుడు స్వీకరించాడు. త్వరలోనే నువ్వు నీ రాజ్యాన్ని గెలుచుకుంటావులే అని చెప్పి వెళ్ళిపోయాడు నిషాదరాజు. అంతా ఆ మాటే అనేవారు సుదర్శనుడితో. కాని ఎలా గెలుస్తాడు? సైన్యం లేదు, ధనం లేదు, అడవి పందులు తప్పితే అంతంతా రాజ భోజనమైనా లేదు అతనికి. ఇదిలా ఉండగా కాశీరాజు కుమార్తె శశికళ సుదర్శనుడి గురించి వింది. మనసులోనే అతన్ని తన భర్తగా వరించింది. ఆ రాత్రే ఆమెకు కలవచ్చింది. ఆ కలలో భగవతి తోచింది. అమ్మాయి శశికళ, నువ్వా సుదర్శనునే పెళ్లాడు. అతను నా భక్తుడు, అతడు నీ కోరికలన్నీ తీరుస్తాడు అని చెప్పింది. దానితో శశికళ హృదయంలో సుదర్శనుడు భర్తగా ప్రతిష్ఠించుకుపోయాడు. కాశీరాజు సుబాహుడు తన కుమార్తె శశికళకు స్వయంవరం ప్రకటించాడు. మరికొన్నాళ్లలో స్వయంవరం అనగా శశికళ స్వయంగా ఒక బ్రాహ్మణుడి ద్వారా సుదర్శనుడికి సందేశాన్ని పంపించింది. నిన్ను ప్రేమించాను, ఆ పరాంబిక ఆశీస్సులను పొందాను. మా అమ్మా నాన్న ఎంత కాదన్నా నిన్ను తప్ప మరొకరిని తలుచుకోలేకపోతున్నాను. చావైనా చస్తాను కాని నిన్ను తప్ప వేరే వాళ్ళని భర్తగా ఊహించనైనా లేదు. అమ్మవారి ఆశీస్సులు నమ్ముకుని ఉన్నాను కనుక ఐశ్వర్యాల గొడవలు ఓ వారన ఉంచి అదృష్టాన్ని నమ్ముకుని తప్పనిసరిగా నా స్వయంవరానికి వేచెయ్యి అంటూ శశికళ చెప్పమన్న నాలుగు ముక్కలు సుదర్శనుడికి వినిపించాడు ఆ బ్రాహ్మణుడు. భరద్వాజుడి అనుమతితో స్వయంవరానికి ప్రయాణమయ్యాడు సుదర్శనుడు. అతని తల్లి మనోరమ కలవరపడింది. అక్కడే చేరే యథాజిత్ ప్రబుద్ధులు బిడ్డను ఏం చేస్తారు? సుదర్శనుడు ధైర్యం చెప్పాడు తల్లికి. ఆమె కోరిక మేరకు ఆమెను తనతో తీసుకువెళ్లేందుకు అంగీకరించాడు. సుదర్శనుడు, మనోరమ, పరిచారికలు రథమెక్కారు. భరద్వాజ ఆశ్రమంలో బయలుదేరిన రథం కాశీ చేరాక ఆగింది. సుబాహుడు వారికి విడిది భోజనాధికాలు ఏర్పాటు చేశాడు. దేశ దేశ రాజులు వచ్చారు స్వయంవరానికి. మనవడైన శత్రుజిత్తును వెంటబెట్టుకుని యథాజిత్ కూడా వచ్చాడు. సింధు, కరుష, మద్ర మాహిష్మతి రాజులు, గోలా, పాంచాల, కర్ణాట, కామరూప, విదర్భాధిపతులు, ఇంకా ఎవరెవరో కొండదేశాల రాజులు అందరూ కలిసి మొత్తం అరవై మూడు అక్షౌహిణుల సైన్యంతో వచ్చి విడిది చేశారు. వారు కాక కేవలం స్వయంవరం చూడాలని ముచ్చట కొద్దీ అంబారేలేపిన ఏనుగుల మీద వేచేసిన రాజతంతులతో రాజ పరివారాలతో కాశీపట్నం నిండిపోయింది. ఆ వచ్చిన వారిలో అధిక శాతం మందికి సుదర్శనుడే చర్చనీయాంశం అయిపోయాడు. సుదర్శనుణ్ణి చంపేస్తాను అన్నాడు యథాజిత్తు. కేరళ రాజు అతన్ని మందలించాడు. ఆ చర్చలో రాజులు రెండు పక్షాలుగా చీలిపోయారు. మర్నాడు స్వయంవరంలోకి రావడానికి నిరాకరించింది శశికళ. వేశ్యలు విటుడి ఆస్తిపాస్తుల వివరాలు తెలుసుకుని వారిని ఎంచుకునేటట్లుగా తాను స్వయంవరంలోకి రాలేను అంది. తనను సుదర్శనుడికి కన్యాదానం చేసి పెళ్లి చేస్తే చెయ్యమను, లేదంటే తను ఎలా అయినా సరే అతనితో వెళ్ళిపోతానని తెగేసి చెప్పేసింది. కాశీరాజు సుబాహుడికి ఏమీ తోచలేదు. రాజులంతా స్వయంవర మండపంలో ఆసీనులై ఉన్నారు. ఇప్పుడు పెళ్లి కూతురు వరమాలతో రాలేదంటే వాళ్ళు ఊరుకోరు, ఏమిట్రా గతి అని అనుకుంటూ ఉండగానే ఈ సంగతి తెలిసిన యథాజిత్తు మండిపడ్డాడు. ఆమెను శత్రుజిత్తుకిచ్చి పెళ్లి చేయకపోతే సుదర్శనుడితో పాటు కాశీరాజుని కూడా తుద ముట్టించేస్తాను అన్నాడు. సుబాహుడు భయపడ్డాడు. శశికళకు మరో మాట నచ్చ చెప్పబోయాడు. ఆమె వినలేదు. ఫలితంగా స్వయంవరం మర్నాటికి వాయిదా వేసి కూతురు మాట కాదనలేని సుబాహుడు ఆ రాత్రికి రాత్రే శశికళ సుదర్శనుల పెళ్లి చేసేశాడు. ఆ వార్త రాజమండలంలో తెలిసింది. కాశీరాజుని చీ అన్నారు. ఎవరిదారిన వాళ్ళు వెళ్ళిపోయారన్న మాటే కాని సుదర్శనుణ్ణి చంపేందుకు దారి కాశారన్న సంగతి చారుల వల్ల తెలుస్తూనే ఉంది. సుబాహుడు కూడా సుదర్శనుడికి తోడుగా సైన్యంతో బయలుదేరాడు. మధ్య మార్గంలో వాళ్ళని ఎదిరించారు శత్రుజిత్ యథాజిత్లు. మహాసముద్రమంతా సైన్యం వాళ్ళది. సుదర్శనుడు రవ్వంతా చలించలేదు. అంబని తలుచుకున్నాడు, విల్లు అందుకున్నాడు, యుద్ధాన్ని ఆరంభించాడు. అంతలోనే అమ్మవారు సింహం మీద కూర్చుని యుద్ధంలోకి దూకింది. చిత్ర యుద్ధం చేసిందామె. శత్రుజిత్ యథాజిత్తులు చచ్చిపోయారు. సుదర్శనుడు సుబాహుడు జగదంబని స్తోత్రం చేశారు. సర్వలోక రక్షణార్థం తాను కాశీలో వెలుస్తానని సుబాహుడికి వరాన్ని ఇచ్చింది జగత్కళ్యాణి. ఆమె ఆజ్ఞ మేరకు సుదర్శనుడు అయోధ్యకు రాజయ్యాడు. ఇతర రాజులంతా అతనికి తలలు వంచారు. ఇందులో అతని గొప్పతనం ఏమీ లేదని, అంతా కామరాజా మంత్ర మహిమేనని చెప్పాడు సుదర్శనుడు. ఆ తల్లి ఆదేశాల మేరకు అష్టమి, నవమి, చతుర్దశలప్పుడు విధిపూర్వకంగా బలిదానాలతో ఆమెను సేవించాడు.
శరత్కాలంలో నవరాత్రి ఉత్సవాలు జరిపాడు. చైత్రం, ఆషాఢం, ఆశ్వయుజం, మాఘ మాసాలలో మహోత్సవాలు చేయించాడు. పూజలు, హవనాలు, ఎన్నో దేవీ యజ్ఞాలు చేస్తూ వర్ధిల్లాడు. సుదర్శన మహారాజు ఆనాటి నుంచి అయోధ్య వారికి జగదంబే ఆరాధ్య దేవత అయింది. వ్యాసుడు చెప్పింది విన్నాక నవరాత్రి వ్రతం చేయడం ఎలాగా, ముఖ్యంగా శరత్కాలపు నవరాత్రులు, ఆ వివరాలు చెప్పు అన్నాడు జనమేజయుడు. వ్యాసుడు చెప్పసాగాడు. నవరాత్రం శరత్కాలం, వసంతకాలం రెండూ చాలా కష్టదాయకమైనవి. అందువల్ల శుభం కోరుకునేవారు నవరాత్రి వ్రతం ఆచరించాలి. ముఖ్యంగా శరత్కాలంలో శరద్ వసంతాలు రెండు ఘోర రోగాలు కలిగిస్తాయి. అందుచేత బుద్ధిమంతులు ఆశ్వయుజ మాసంలో చండికను పూజించాలి. అమావాస్య నాడు విధిగా వ్రత సామాగ్రి భద్రపరుచుకోవాలి. ఆ రోజు ఒక పూట మాత్రమే హవిష్యానం భుజించాలి. ఒక సమతల ప్రదేశంలో పదహారు మూర్ల పొడవు, పదహారు మూర్ల వెడల్పు గల మండపాన్ని నిర్మించాలి. తెల్లమట్టి ఆవు పేడతో అలకాలి. స్తంభాలతో అందంగా అలంకరించాలి దాన్ని. దాని మధ్యలో మూరెడు ఎత్తు, నాలుగు మూర్ల పొడుగు, నాలుగు మూర్ల వెడల్పు ఉండేలా నలుపలకల వేదిక నిర్మించాలి. పైన చాందినీ కట్టాలి. రంగు సంగుల తోరణాలు ఏర్పాటు చేయాలి. దేవీతత్వ విశారదలు, వేద వేదాంగ పారంగతులు, సంయమంతులు అయిన ఉత్తమ బ్రాహ్మణులను పిలుచుకోవాలి. పాడ్యమి నాడు ఉదయమే స్నానం చేసి నిత్యకర్మలు నెరవేర్చుకుని బ్రాహ్మణుల్ని వరించాలి. మధుపర్కాలు, అర్ఘపాద్యాదులు, యథాశక్తి వస్త్రాలంకారాలు అవి సమర్పించాలి. అనంతరం దేవీ భాగవతం సప్తశతి చదవడానికి తొమ్మండుగురు బ్రాహ్మణుల్ని నియమించాలి. శక్తి చాలనప్పుడు ఐదుగురిని కానీ కనీసం ఒకళ్ళనైనా నియమించి తీరాలి. ఆ బ్రాహ్మణుడు శాంతిమంతుడై ఉండాలి. ముందుగా మంత్రయుక్తంగా సప్తన్యయనం చేయించాలి. వేదిక మీద సింహాసనం వేసి పట్టుగుడ్డపరిచి దేవీ ప్రతిమను స్థాపించాలి. ఆ ప్రతిమ నాలుగు చేతులు కలిగి ఉండి అన్ని ఆయుధాలను ధరించి ఉండాలి. శరీరం మీద రత్నాల నగలు, ముత్యాల హారాలు, దివ్య వస్త్రం కట్టి ఉండాలి. సౌమ్యంగానూ సలక్షణంగానూ ఉండాలి. నాలుగు చేతుల్లోనూ శంఖం, చక్రం, గద, పద్మం ధరించి సింహం మీద కూర్చున్నట్లు కానీ లేదా పద్దెనిమిది చేతులతో ఉన్న విగ్రహాన్ని కానీ స్థాపించుకోవచ్చును. ఒకవేళ విగ్రహం ఉంచని పక్షంలో వేదిక మీద దుర్గా యంత్రాన్ని స్థాపించాలి. పీఠపూజ కోసం వేదిక కుడివైపున కలశాన్ని స్థాపించాలి. దాన్ని పంచపల్లవాలతోనూ వైదిక మంత్రాలతోనూ సంస్కరించాలి. మంచి తీర్థజలంతో నింపాలి. అందులో రత్నాలు, బంగారము వేసి ఉంచాలి. వేదిక నాలుగు వైపులా పూజా సామాగ్రిని సర్ది పెట్టుకోవాలి. మంగళాచరణ నిమిత్తం గీత వాయిద్యాలు సిద్ధం చేసుకోవాలి.
ఆ విధంగా హస్త నక్షత్రయుక్త పాడ్యమి నాడు విధియుక్తంగా చేసిన పూజ సర్వశ్రేష్టమై అన్ని కోరికలను తీరుస్తుంది. ముందుగా సంకల్పం చేయాలి, తరువాత పూజ చేయాలి. ఆ వేళ ఉపవాసముండి రాత్రి ఒక్కపూట భోజనం చేయాలి. వ్రతారంభంలో తమకు తోడ్పడవలసిందిగా జగదంబను ప్రార్థించాలి. అగరు, మంచిగంధం, కర్పూరం వంటి పరిమళ వస్తువులు, కానుగు, మందార, అశోక, సంపంగి, గన్నేరు, మాలతీ పుష్పాలు, బ్రాహ్మీ పుష్పాలు, మారేడు దళాలు పూజలో ఉపయోగించాలి. ధూపదీప నైవేద్యాలతో పూజను విజయవంతంగా సాగించాలి. రకరకాల పళ్లతో అర్ఘ్యాన్ని ఇవ్వాలి. కొబ్బరికాయలు, మాది ఫలాలు, అరటి, దానిమ్మ, నారింజ, పనస, మారేడు పళ్ళు కలిపి అన్నదానం చెయ్యాలి. మాంసాహారులు జంతుబలి కూడా ఇవ్వవచ్చు. ఎనుబోతు, మేక, పంది శ్రేష్టమైనవి. ఆ ఉత్సవాలతో దేవి ఎదుట చంపబడిన జంతువులు తిన్నగా స్వర్గానికి వెళ్ళిపోతుంది. దేవి కోసం బలివేయడం హింస కాదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. హోమం కోసం త్రిగుణ కుండం, వాహన ప్రమాణం ప్రకార కావలసినంత స్థండిలం తయారు చేయాలి. ప్రతిరోజు ముప్పూటలా దేవిని పూజించాలి. వ్రతం చేసిన నాళ్ళు నేల మీదే పడుకోవాలి. రోజు ఒక కుమారుని కానీ లేదా నిత్యం తొమ్మండుగురు కుమారికలను గాని, కుదరకపోతే దినానికో కుమారికను హెచ్చిస్తూ తొమ్మండుగురిని కానీ వస్త్రాలు, నగలు, మంచి భోజనమిచ్చి పూజించాలి. సంపదను అనుసరించే పూజ సాగించాలి. ఎంతమాత్రము లోభపడకూడదు సుమా అని వ్యాసుడు అనగాని జనమేజయుడు కుమారికలెవరు అని అడిగాడు. ఒక ఏడాది వయసుగల కన్య కుమారి అనబడుతుంది. మూడేళ్ల దాన్ని త్రిమూర్తి అంటారు. నాలుగేళ్లది కళ్యాణి, ఐదేళ్లది కాళిక, ఏడేళ్లది చండిక, ఎనిమిదేళ్లది శాంభవి, తొమ్మిదేళ్లది దుర్గా అని, పదేళ్లది సుభద్ర అని అనిపించుకుంటారు. పదేళ్లు దాటిన కన్య పూజకు అర్హితమైంది. కుమారికలను పూజ చేసేటప్పుడు పైన చెప్పిన ప్రకారం స్పష్టంగా ఆయా పేర్లతో పూజించాలి. ఎందుకంటావేమో, కుమార్ని పూజించడం వల్ల దుఃఖము దారిద్రము తొలగిపోతాయి, శత్రువులు నశిస్తారు, ధనము, ఆయుష్, బలము అధికమవుతాయి. త్రిమూర్తిని పూజిస్తే ధర్మార్థ కామాలు సిద్ధిస్తాయి, ధనధాన్యాలు కలుగుతాయి, కొడుకులు మనవలతో ఇల్లు కలకలలాడుతుంది. కళ్యాణ్ణి పూజించడం వల్ల విద్య, వినయం, రాజ్యం, సుఖం లభిస్తాయి. ఈ కళ్యాణిని సర్వకామదాంబ అని కూడా పిలుస్తారు.
రోహిణిని పూజిస్తే రోగాలు నశిస్తాయి. కాళికను పూజ చేసినందువల్ల శత్రునాశనం. చండికా పూజ వల్ల ధనం ఐశ్వర్యం కలుగుతాయి. శాంభవిని సేవించడం వల్ల పేదరికం దుఃఖం పోయి సమ్మోహనం లభిస్తుంది. యుద్ధంలో విజయం కలుగుతుంది. దుర్గను పూజించడం వల్ల ఎంత క్రూరుడైన శత్రువైనా నాశనమైపోతాడు. ఉగ్రమైన కార్యం సిద్ధిస్తుంది. పరలోక సౌఖ్యం కలుగుతుంది. సుభద్రను ఆరాధించడం వల్ల కోరికలు తీరతాయి. పూజించేటప్పుడు శ్రీరస్తు మంత్రంతో పూజించాలి, లేదా ఏనివి మంత్రంతో అయినా శ్రీ చేర్చి ఏ బీజ మంత్రంతో పూజించాలి. ఒక్కో కుమారుని పూజించేటప్పుడు ఒక్కోలా చెప్పుకుంటూ పూజించాలి. అవయవలోపం, కుష్ఠువ్యాధి, కురూపులు, శరీరంలో దుర్వాసన ఉన్నది, పాపాత్ముల ఇంట పుట్టినది, పుట్టు గుడ్డిది, కురూపి, ఎక్కువ రోమాలు కలిగినది, ఈ ఏడు చిహ్నాలు కలది, బలహీనంగా ఉన్నది, నెలలు నిండకుండానే పుట్టినది, అవివాహితకు కలిగినది, ఈ పిల్లలు పూజకు పనికిరారు. ఒకే వంశంలో పుట్టిన కన్యలు పూజించతగ్గవారు. సర్వకార్య సిద్ధికి బ్రాహ్మణ కన్యలని, విజయాలకి క్షత్రియ కన్యలని, ధనం కోసం వైశ్య కన్యలని, వంశవృద్ధికి శూద్ర కన్యల్ని పూజించాలి. కానీ వ్రతం చేసేవాళ్ళు బ్రాహ్మణులైనట్లయితే బ్రాహ్మణ కన్యల్ని మాత్రమే పూజించాలి. క్షత్రియులు బ్రాహ్మణ క్షత్రియ కన్యల్ని, వైశ్యులు బ్రాహ్మణ క్షత్రియ వైశ్య కన్యలను, శూద్రులు నాలుగు కులాల కన్యలను పూజించవచ్చు. శిల్పకార్యాలు అవి చేసుకునే ఇతర కులాల వారు తమ వంశ కన్యల్ని పూజించాలి. ఈ పూజ నవరాత్ర విధంగానే జరపాలి. అంత స్తోమత లేని వారు ప్రత్యేకంగా అష్టమి నాడు జరిపిస్తే చాలు. దక్షయజ్ఞ ధ్వంసమన్నప్పుడు భద్రకాళి అష్టమి నాడే ఆవిర్భవించింది. అందువల్ల అష్టమి నాడు ఆమెను ఎంతగా సేవిస్తే అంత ఫలం. ఆ వేళ పాయసం మాసం హోమం చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. తొమ్మిది రోజులు ఉపవాసం చేయలేని వారు కనీసం మూడు రోజులైనా ఉపవాసం ఉండాలి. భక్తిపూర్వకంగా సప్తమి, అష్టమి, నవమి ఈ మూడు రాత్రులు జగదంబని పూజిస్తే పూర్తి ఫలం లభిస్తుంది. పూజా హోమం, కుమారి పూజ, బ్రాహ్మణ భోజనం వీటితో నవరాత్ర వ్రతం పూర్తవుతుంది. లోకంలో లేని ఏ వ్రతము కూడా ఈ నవరాత్ర వ్రతంతో సాటిరాదు. ఈ వ్రతం వల్ల ధనధాన్యాలు, సుఖం, సంతాన వృద్ధి, ఆరోగ్యం, ఆయుష్ కలుగుతాయి. స్వర్గం వస్తుంది, మోక్షం లభిస్తుంది. రక్త చందనం కలిపి లేత మారేడు దళాలతో దేవిని పూజించిన వాడు వచ్చే జన్మలో రాజవుతాడు. ఆమెను ఆరాధించిన వాళ్ళు సర్వ సౌఖ్యాలు పొందుతారు. పరమ పాపాత్ముడైనా సరే ఈ వ్రతం చేస్తే పుణ్యాత్ముడు అయిపోతాడు అనే దాంట్లో ఏ సందేహమూ లేదు. ఉదాహరణగా ఒక కథ చెబుతాను, శ్రద్ధగా విను అంటూ వ్యాసుడు జనమేజయుడికి ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. శ్రీదేవి భాగవతము మూడవ స్కందం ఏడవ రోజు పారాయణం సంపూర్ణం.